మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం.
మనము ఆయన ద్వారా
మనము యేసుక్రీస్తు ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ద్వారా మనందరం, అంటే ఈ ప్రపంచంలో ఉన్న అందరూ జీవించాలని యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చారు. అది మనం చదివినటువంటి వాక్యం. ఎందుకని ఈ లోకానికి వచ్చారు అంటే నశించిపోతున్నటువంటి ప్రజలను రక్షించాలని దేవాతి దేవుడు అనాది సంకల్పములో ఆయన సంకల్పము చొప్పున, ఆయన ఏర్పాటు చొప్పున ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి 2024 సంవత్సరాలు అయింది. అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత కాలము రెండు భాగాలు అయింది. యేసుక్రీస్తు లాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మరలా పుడతారో లేదో అని ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రపంచం యేసుక్రీస్తుని రిఫరెన్స్గా తీసుకొని కాలాన్ని రెండు భాగాలు చేసింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. కరెక్ట్గా 2024 సంవత్సరాలు అయింది. మరి అంతకుముందు ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఎక్కడున్నారు అంటే ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నారు. దేవుడు ఆత్మస్వరూపి, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన అని రెండు భాగాలు ఉంటాయి. యేసు ప్రభు వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయాలు కొత్త నిబంధన. మరి అంతకుముందు ప్రభువు లేడా? చాలామంది అనుకుంటారు యేసు ప్రభు వచ్చి 2000 కదా అయింది, అంతకుముందు ఆయన లేడు కదా, అంతకుముందు ఆయన లేడు కదా అనుకుంటారు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు 2000 సంవత్సరాలప్పుడు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చారు.
ఆయన ఈ లోకంలోనికి రాకముందు ఆత్మస్వరూపిగా ఉన్నారు. ఆయన పేరు యెహోవా, నేను ఉన్నాను అనువాడు. యెహోవా అంటే నేను ఉన్నవాడను అనువాడను. హల్లెలూయా. ఒకసారి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు మోషే అనేటువంటి ఆయన దేవుణ్ణి అడుగుతారు, దేవా నువ్వేంటో అక్కడి నుంచి మాట్లాడుతున్నావు, మేము వింటున్నాం, కానీ నువ్వు ఎలా ఉంటావో మాకు తెలియదు, ఎక్కడుంటావో తెలియదు, ఎలా ఉంటావో తెలీదు, కనుక నీ పేరేమిటి అని అడిగారు. మీ పేరేమిటి? దేవునికి పేరు ఉంటుందా? ఇప్పుడు మీ అమ్మా నాన్నలు మీకు పేరు పెట్టారుగా, లేకపోతే మీరు కలిసిపోయేవాళ్ళు, కలిసిపోతారుగా. పిల్లలకి ఏం చేయాలి చెప్పండి అండి? పేర్లు పెట్టాలి, లేకపోతే కలిసిపోతారు. మీ పిల్లోడు వాళ్ళ పిల్లోడో తెలియదు పేరు లేకపోతే. అందుకని మనం పేర్లు పెట్టాలి. దేవుడికి తల్లి తండ్రి లేరు. ఆయన ఆత్మస్వరూపి. ఆయన ఒక్కడే అనంతములో నిత్యత్వంలో జీవిస్తున్నవాడు, ఆత్మ అయినటువంటి వాడు. ఆయనకి స్వరూపమైనను లేదు. కనుక దేవుడు అంటారు నాకు పేరు లేదు. మోషే అంటారు పేరు లేకపోతే ఎలాగా? ఆ ప్రజలు అడుగుతారు దేవుడు అంటే మరి పేరు అడుగుతారు కదా అంటే, అప్పుడు దేవుడు అంటారు నిర్గమకాండంలో, నా పేరు సకల జనములకు జ్ఞాపకార్థముగా, ఈ ప్రపంచానికి జ్ఞాపకార్థముగా, ఎవరైనా నన్ను ప్రార్థన చేస్తే నేను ఉన్నాను అని సమాధానం ఇచ్చేవాడిని కనుక, నేను మాట్లాడే దేవుణ్ణి కనుక, ఎవరైనా దేవా నీ ఉన్నావా అని అడిగితే నేను ఉన్నాను అని సమాధానం ఇచ్చేవాడిని కనుక నా పేరు యెహోవా, నా పేరు యెహోవా అన్నారు. అందుకని ఆయన యెహోవా దేవుడుగా కొలవబడుతూ వచ్చారు. ఆత్మస్వరూపి అయినటువంటి ఆ యెహోవా దేవుడు ఒక శరీరాన్ని ధరించుకొని మానవ రూపిగా, మానవుడిగా ఈ లోకములోనికి వచ్చారు. ఆయన పేరు యేసు క్రీస్తు. యేసు క్రీస్తు. యేసు క్రీస్తు అనగా లోకరక్షకుడు, లోకమును రక్షించడానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎలా వచ్చారు? శరీరధారిగా వచ్చారు. శరీరధారిగా వచ్చారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15 వాక్యాల్లో ఉంటుంది. నా పిల్లలు రక్తమాంసములు గలవారు గనుక ఆ ప్రకారమే నేను కూడా రక్తమాంసముల్లో పాలివాడనవ్వాల్సి వచ్చింది. మనం రక్తమాంసములు గలవాళ్ళం. అందుకని ఆయన ఒక శరీరాన్ని ధరించుకుని మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడు మానవుడిగా రావడం కుదరదు. హల్లెలూయా. మానవుడిగా దేవుడు మానవుడిగా పుట్టడం అనేది కుదరదు, అసంభవం.
కానీ ఆయన మానవుడయ్యారు. హల్లెలూయా. సువార్త అంటే ఏంటో చెప్తున్నాను మీకు. సువార్త అంటే వార్త, ఒక మంచి వార్త. ఏంటి వార్త? వార్త అంటే ఇప్పుడు వార్తలో మీనింగ్ మారిపోయింది, కానీ యాక్చువల్గా వార్త అంటే అర్థం ఏంటంటే, బస్సు రోడ్డు మీద వెళ్తుంది. రోడ్డు మీదే వెళ్తుంది అంటే మీ ఊళ్ళో అంటే ఇక్కడ బస్సు రావట్లే, ఒకటే బస్సు వస్తున్నట్టు. బస్సు ఎక్కడ వెళ్ళాలి చెప్పండి అండి? రోడ్డు మీద వెళ్ళాలి. కాల్లోకి వెళ్ళింది అనుకోండి, అది వార్త. ఫ్లైఓవర్ మీద వెళ్ళాల్సింది కిందకి వెళ్ళింది అనుకోండి, అది వార్త. ట్రైను పట్టాల మీద వెళ్ళాలి, పట్టాల మీద కాకుండా పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, అది వార్త. అంటే రెగ్యులర్గా జరిగేదానికి భిన్నంగా జరిగేది వార్త. హల్లెలూయా. దేవుడు పుట్టడం అసాధ్యం, అసంభవం అని వాక్యం చెబుతుంది. కానీ ఆయన ఒక శరీరాన్ని ధరించుకుని మానవుడిగా పుట్టాడు, అది వార్త. హల్లెలూయా. దేవునికి చావు లేదు. ఆయన చెప్పాడు, నాకు మరణం లేదు. కానీ యోహాను సువార్తలో ప్రభు అంటారు, నేను మరణించుటకు ఈ లోకములోనికి వచ్చాను, నేను త్వరలో నేను మరణించబోతున్నాను. యేసు ప్రభు వారు 33.5 సంవత్సరాలు జీవించారు. ఎన్ని సంవత్సరాలు? ఆయన గడ్డం బాగా ఉంది కదా, జుట్టు బాగా ఉంది కదా ఫోటోల్లో. ఆయన 80 ఏళ్ళు 90 ఏళ్ళు బతికాడు అనుకుంటారు కొంతమంది తెలియక. ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయన వయస్సు 33.5 సంవత్సరాలు. హల్లెలూయా. 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన బోధ చేశారు. 30 సంవత్సరాలు ఆయన సైలెంట్గా ఉన్నారు. 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు. ఈ రోజున ప్రపంచమంతా ఆయన బర్త్డే పండుగ జరుపుకుంటుందంటే మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. కారణం, ఆయన అసాధారణమైనటువంటి వాడు. ఆయన అంటారు, నాకు మరణము లేదు, దేవుడు అనేవాడికి మరణము లేదు, కానీ నేను మరణించడానికి లోకానికి వచ్చాను, నేను మరణించబోతున్నాను, నన్ను సిలువ వేస్తారు, మూడవ రోజున మృత్యుంజయుడిగా లేస్తాను, మరణమును ఓడించి మరణపు ముళ్ళును విరిచి మానవులను కలవరపెడుతున్నటువంటి మరణము తర్వాత ఏముందో మీకు తెలియచేయడానికి నేను లేవబోతున్నాను, నేను మరణించడానికి లోకానికి వచ్చాను అని ప్రభు చెప్పారు. హల్లెలూయా. ఆయన మరణించారు, సిలువ వేయబడ్డారు, సమాధి చేయబడ్డారు, మూడవ రోజున మృత్యుంజయుడిగా లేచారు. లేచినటువంటి ఆయన 40 రోజులు అదే ప్రాంతంలో తిరుగుతూ వాళ్ళందరికీ కనిపిస్తూ సాక్షార్థమై అక్కడ అనేకమైన అద్భుత కార్యాలు చేసి 40వ రోజున ఆయన ఒలీవ కొండ మీద ఆరోహణుడై పరలోకానికి వెళ్ళారు. హల్లెలూయా.
మృతులలోంచి లేవడం అంటే లేచాడు లేచాడని జనాలు చెప్పుకోవడం కాదు. మృతుల్లోంచి లేవడం అంటే లేచాడు లేచాడు అనుకోవడం కాదు. 40 రోజులు ఆయన ఆ ప్రాంతంలో తిరుగుతూ ఆయన లేచాను అని రుజువు చేయబడిన దేవుడు. హల్లెలూయా. అప్పుడు ప్రపంచం కలవరపడింది, ఈయన ఎవరు, ఈయన ఎవరు అని అందరికీ ఆసక్తి పెరిగింది. మరణమును జయించిన ఈయనెవరు? మహానుభావులు అనేవాళ్ళు, దేవుళ్ళు అనేవాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ మృతుల్లోనికి సమాధుల్లోనికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరూ లేవలేదు. మరణము ఈయన్ని జయించలేకపోయింది, ఈయన ఎవరు అని ఆ రోజున ఉన్నటువంటి రోమా సామ్రాజ్యం కలవరపడింది. ఆ రోజున చట్టం మార్చారు. ఈయనని మనం రెఫరెన్స్గా తీసుకోవాలి, ఈయన యుగ పురుషుడిగా తీసుకోవాలని క్రీస్తుని యుగ పురుషుడిగా తీసుకున్నారు. హల్లెలూయా. ఈ యుగ పురుషుడు యేసు క్రీస్తు. హల్లెలూయా. ఆయన ఆజన్మ బ్రహ్మచారి, పరిశుద్ధుడు, పాపము లేనివాడు. నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ప్రపంచాన్ని పలుమార్లు సవాలు చేసినటువంటి వాడు. పరిశుద్ధతయే ప్రమాణముగా కలిగినటువంటి వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటారు, నేను నాతో మిమ్మల్ని జీవింప చేయాలని ఈ లోకంలోనికి వచ్చాను. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చారు? ఊరికి పండగ చేసుకుందామని కాదు, మీతో పండగ చేద్దామని కాదు, ఆయన మనుష్యులను జీవింప చేద్దామని, బ్రతికింప చేద్దామని ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా. ఈ రోజున ప్రపంచమంతా ఆయన బర్త్డే జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు చూడండి, మహాత్మా గాంధీ గారి బర్త్డే వస్తుంది. ఎక్కడ చేస్తారు? ఇండియా అంతా చేస్తారు. భారతదేశం అంతా ఆయన బర్త్డే జరుపుకుంటారు. అంబేద్కర్ గారి బర్త్డే వస్తుంది, భారతదేశం అంతా మాట్లాడరు ఏంటండి, చేస్తారు. అమెరికా వాళ్ళు అంబేద్కర్ గారి బర్త్డే చేస్తారా? వాళ్ళు ఎందుకు చేస్తారు? చేస్తారా? వాళ్ళకి తెలీదు. వాళ్ళ దేశంలో వాళ్ళ నాయకులు వాళ్ళు చేసుకుంటారు. హల్లెలూయా. ఇప్పుడు కొంతమంది స్టేట్ నాయకులు ఉంటారు అనుకోండి, స్టేట్ లెవెల్లో వాళ్ళ బర్త్డేలు మన రాష్ట్రంలో చేసుకుంటారు. ఇండియా మొత్తం చేస్తారా? చేయరు. అమెరికా ప్రెసిడెంట్ ఆయన పేరేంటి? ఇప్పుడు కాదండి, అప్పుడు అబ్రహాం లింకన్, ఆయన మంచి పేరు. ఆయన బర్త్డే అమెరికా అంతా చేసుకుంటారు. అమెరికా అంతా చేసుకునేటువంటి ఒక బర్త్డే ఉంది. అదేంటంటే, ఆయన చాలా కాలం క్రిందట అమెరికా ప్రెసిడెంట్ చేశాడు. ఆయన శవాన్ని కూడా చాలా రోజులు ఉంచారు, మాకు కనబడాలని ఏదో స్పిరిట్లో పెట్టి ఉంచారు. అబ్రహాం లింకన్ ఆయన బర్త్డేని అప్పుడు ఘనంగా చేసుకుంటారు ఇప్పటికీ కూడా. మనం చేస్తామా? మనకేం పని కదా, మనకేం పని అండి.
యేసుక్రీస్తు బర్త్డే ప్రపంచమంతా చేస్తారు. హల్లెలూయా. అది స్పెషల్. అన్ని దేశాల్లోనూ చేస్తారు. పాకిస్తాన్లో కూడా చేస్తారు. మీ టీవీలో చూడండి, పాకిస్తాన్లో కూడా క్రిస్మస్ జరుగుతుంది. అరబ్ దేశాల్లో కూడా క్రిస్మస్. క్రైస్తుని, యేసుక్రీస్తుని వ్యతిరేకించే దేశాల్లో కూడా క్రిస్మస్ పండుగ జరుపుతున్నారు. కారణం ఆయన జన్మలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు. ఆయన ఏదో సడన్గా వచ్చి దేవుడు అయిపోయిన వాడు కాదు. ఆయన అద్భుతాలు చేశారు. గుడ్డి వాళ్ళు చూపు పొందారు, కుష్టి వాళ్ళు శుద్ధులయ్యారు, కుంటి వాళ్ళు నడిచారు, పక్షవాయువు గల వాళ్ళు నడిచారు. ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. 3.5 సంవత్సరాల అద్భుతాలే అద్భుతాలు. హల్లెలూయా. ప్రపంచమంతా ఆయన వైపు చూడడానికి ఒక కారణం ఆయన చేసినటువంటి అద్భుతాలు. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరిని పొమ్మన్లా. వాక్యం చెప్పుదు కదా, ఆయన ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది అనుకుంటారు ఆయన అద్భుతాలు చేశాడు కాబట్టి దేవుడు అయ్యాడని. కాదు, ఆయన పుడతారని, ఆయన దేవుడని వేల సంవత్సరాలకు పూర్వం లేఖనాలు ప్రవక్తలు ప్రవచించగా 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 ఆయన పుట్టారు. హల్లెలూయా. ఆకాశంలో ఒక నక్షత్రం వస్తుంది, ఆ నక్షత్రం వచ్చినప్పుడు లోక రక్షకుడు పుడతాడని గ్రంథాలు చెప్పాయి. అందుకనే యేసు ప్రభు పుట్టినప్పుడు శాస్త్రులు, జ్ఞానులు ఆ నక్షత్రాన్ని పట్టుకుని వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వేరే దేశాల నుంచి వచ్చారు. 2 సంవత్సరాలు ప్రయాణం చేసి జ్ఞానులు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఆకాశంలో ఒక నక్షత్రం. అందుకని క్రిస్మస్ సందర్భంగా నక్షత్రాలు పెడతారు. ఎందుకు పెడతారు నక్షత్రం? ఎందుకంటే యేసు ప్రభు ఇంకా పుట్టకముందే 2 సంవత్సరాల క్రితం ఆకాశంలో నక్షత్రం వచ్చింది తూర్పున. శాస్త్రులు, జ్ఞానులు దాన్ని చూసి, ఆ జాతకాలు చూస్తారు వీళ్ళు, అవన్నీ చూసుకుని చూసుకుని ఇది వచ్చిందంటే ఇది మామూలు నక్షత్రం కాదు, ఒక మహాపురుషుడు దేవుడు పుట్టబోతున్నాడు అని వాళ్ళు లెక్కలు కట్టి ఆ నక్షత్రం ఎక్కడికి వెళ్తుంది, అలాగ వస్తుంది. ఎక్కడికి వచ్చింది? యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలకి యేసు ప్రభుని కలుసుకుని వాళ్ళు సంబరపడిపోయారు, సంబరపడిపోయారు. హల్లెలూయా. ఆయన లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చారు. వాక్యం చెప్తుంది, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన మనుష్యులను జీవింప చేయాలని ఈ లోకానికి వచ్చారు. కాలం సంపూర్ణం అవడం అంటే అర్థం ఏంటి చెప్పాలి? కరెక్ట్గా చెప్పాలంటే మనుషులకి పోయే కాలం దాపురించింది అని అర్థం. మనుషులకి పోయే కాలం దగ్గర పడింది. పడినప్పుడు దాని నుంచి తప్పించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చారు. కానీ చాలామంది ఇది ఒక మతం అని, ఆయన దగ్గరికి రాకుండా దూరం అయిపోతూ ఉన్నారు. ప్రభు అంటారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మిమ్మను విశ్రాంతినిస్తాను, మీకు ఆరోగ్యం ఇస్తాను. బ్రతుకంటే ఇది కాదు. ఇక్కడ మనం చదివిన వాక్యంలో టైం అయిందా? ఇంకొక 5 నిమిషాలు. మీరు ఆయన ద్వారా జీవించాలి, మీరు ఆయన ద్వారా బ్రతకాలి. బ్రతకడం అంటే ఇప్పుడు కొంతమంది బ్రతుకుతున్నాం కానీ ఏం బ్రతకండి ఆ నిరాశలో ఉన్నారు. బ్రతకడం అంటే సంతోషంగా, సమాధానంగా, ఆరోగ్యంగా బ్రతకడం అనేది బ్రతుకు. నీది ఒక బ్రతుకేనా అంటారు చూసారా కదా. అప్పుడప్పుడు మీరేమంటారు అండి, ఇది కూడా ఒక బ్రతుకేనా అని కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు. ఎందుకని అంటే బ్రతుకు మీద విరక్తి, జీవితం మీద విరక్తి. దేవుడు అంటారు, మీరు బ్రతికేది అసలు బ్రతుకు కాదు. నేను మిమ్మల్ని ఎలా బ్రతకాలని ఏర్పాటు చేశానో మీరు అలా బ్రతకట్లేదు. అందుకనే నేను మీలాగా నేను అనుకున్నట్లుగా మీరు జీవించాలని మీ కొరకు ఈ లోకంలోనికి వచ్చాను. హల్లెలూయా. అది ఆయన ఈ లోకంలోనికి వచ్చినటువంటి కారణం. యేసు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఇట్లాగా అద్భుతాలు చేస్తా ఒక చోట మీటింగ్ జరుగుతూ ఉంటేను కొంతమంది ఒక స్త్రీని తీసుకొచ్చారు. ఒక స్త్రీని, అక్కడ రాయబడింది పాపాత్మురాలైన స్త్రీ. తెచ్చారు. తెచ్చి వాళ్ళు అంటారు, బోధకుడా, ఈ అమ్మాయి పెద్దల మాట వినలేదు, చెడిపోయింది, ఇష్టానుసారంగా పాపం చేస్తా పట్టుబడింది. మా మతం ఏం చెప్తుందంటే ఇటువంటి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. మరి నువ్వేమో రక్షకుడివి, కరుణామయుడివి, దయామయుడివి అని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. మరి మీరేం చెప్తారు, మీరేం చెప్తారు అని అడిగారు. ప్రభు అన్నారు, నిజమే, పెద్దల మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించి జీవితాన్ని పాడు చేసుకుని ఈ విధంగా పాపంలో పడిపోవడం అనేది చాలా ఘోరమైన విషయం. ఇటువంటి వాళ్ళు సమాజంలో ఉండే వీళ్ళని చూసి మిగిలిన వాళ్ళు కూడా పాడైపోతారు. మీ మతం చెప్పింది మంచిదే, రాళ్లతో కొట్టి చంపేయండి, రాళ్లతో కొట్టి చంపేయండి. కానీ నేను చెప్పున్నదేమనగా, పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు మొదటి రాయి వేయండి అంటే కొంత ఆలోచించారు వాళ్ళు. నాలంటోడు ఒకడు ముందుకు వచ్చి అంటాడు, రే మనం పాపం చేసాం లేదు ఈయనకేం తెలుసు, ఈయన చూసి వచ్చాడా, ఈయన చూసి వచ్చాడా కదా, మాట్లాడరండి, ఎవడు చూశాడు, రహస్యంగా చేస్తాను అని ఒకడు ముందుకు వస్తేనో యేసు ప్రభువారు అక్కడ వంగి ఆడి పేరు రాశారు. ఆడి పేరు, ఆడరే నా పేరు రాశారేంటారు బాబా అని రాశారు, డేట్ వేసాడు. వద్దులే వద్దులే అని వెనక్కి వెళ్ళిపోయాడు. ఒకడెనకాల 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 అందరూ పోయారు, అందరూ పోయారు.
ప్రజలు ఎట్లా ఉంటారంటే, వీళ్ళేదో పెద్ద నీతిమంతుల్లాగా పక్కోడి మీద నిందలేసేస్తూ ఉంటారు. రాళ్ళు వేయాలంటే ముందుంటారు కొంతమంది. హల్లెలూయా. ఈ లోకము ఏమాత్రం దొరికావో నీ మీద రాళ్ళు వేయాలని ప్రయత్నం చేస్తుంది. ప్రభు అంటారు ఆమె వైపు చూసి, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా అని అడిగారు. లేదు బాబు, ఎవరు శిక్షించలేదు బాబు. ప్రభు అంటారు, నిన్ను గనక శిక్షిస్తే నేనే శిక్షించాలి, వీళ్ళెవరూ నీతిమంతులు కాదు. ప్రతివాడు పాపములో పడి దేవుడు అనుగ్రహించి కృపకు దూరం అయిపోయాడు. ఈరోజు నీ మీద రాళ్ళు వేయాలన్నా నిన్ను చంపాలన్నా నీతిమంతుడని నేనే నిన్ను చంపాలి. కానీ నేను నిన్ను చంపడానికి రాలేదు, నిన్ను చంపడానికి రాలేదు, నిన్ను రాళ్ళు వేయటానికి రాలేదు. ఈ రోజున మనిషిని మనిషి చంపుకుంటున్నాడు. రాళ్ళు వేసుకుని ఏమాత్రం దొరికావో రాళ్ళు వేసేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మనిషిని మనిషే హింసిస్తున్నాడు. ఆ హింసకు తట్టుకోలేక కొంతమంది మానసిక బలహీనులు ఊరేసుకుని ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు. దేవుడు అంటారు, నేను మనుషుల్ని చంపడానికి రాలేదు, నేను మిమ్మల్ని శపించడానికి రాలేదు, నేను ఆశీర్వదించడానికి వచ్చాను. హల్లెలూయా. దుష్టుణ్ణి శిక్షించాలి అని గ్రంథాలు చెబుతున్నాయి. దుష్టుణ్ణి శిక్షించాలి. శాస్త్రులు పరిశీలించారు, ఏం బోధకుడు ఆయన, దుష్టుణ్ణి శిక్షించకపోతే ఎలాగా? ప్రభు అంటారు, మీరందరూ దుష్టులే, మీరు అనుకుంటున్నారు నేను నీతిమంతుణ్ణి అని, మీ పాపాలు ఎవరికి తెలియదని కదా. నీతిమంతుడు లేడు, అందరూ అదే అనుకుంటారు, మనం అంత మంచోళ్ళం, తెల్లబట్టలు వేసుకుని నా అంత పరిశుద్ధుడు లేడు అనుకుంటారు. దేవుని దగ్గర అన్ని బయటపడితే ఆయన అంటాడు, మీ హృదయాంతరంగములు నేను ఎరిగినటువంటి వాడిని. హల్లెలూయా. మీ హృదయాంతరంగాలు నాకు తెలుసు. దుష్టుడు చావాలని నేను కోరుకోవట్లేదు. యెహెజ్కేలు గ్రంథం చెబుతుంది, దుష్టుడు సహా తన దుష్టత్వమును విడిచి మారు మనసు పొంది వాడు మంచిగా పరిశుద్ధుడిగా జీవించాలని ఒక తండ్రిగా నేను ఆశిస్తున్నాను. హల్లెలూయా. ఆయన మన తండ్రి. ప్రభు అంటారు, నేను మీ తండ్రిని, మీ పరలోకపు తండ్రిని. ఏ తండ్రి అయినా తన కుమారులు చావాలని కోరుకుంటారా? ఏ తల్లి అయినా తన కుమారులు చావాలని కోరుకుంటుందా? మనుషులైన మీరే కోరుకోనప్పుడు నేను ఎట్లా కోరుకుంటాను? మీరు బ్రతకాలి, మీరు పరిశుద్ధంగా జీవించాలి, మీరు మంచి జీవితాన్ని జీవించాలని నేను కోరుకుంటున్నాను. మీ పరలోకపు తండ్రి మీకేం కావాలో తెలుసు. అయితే ఆయన అంటారు, శరీర క్రియల నుంచి మీరు దూరముగా పారిపోవాలి. ఆమెతో ఏం చెప్తారంటే, ఆ పాపాత్మురాలైన స్త్రీతో ప్రభు ఏం చెప్తారంటే, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదు కదా? శిక్షించలేదు. నేను కూడా నిన్ను శిక్షించను, కానీ ఇక నుంచి పాపము చేయొద్దు, పాపము చేయకు అని చెప్పారు. హల్లెలూయా. ఏం చెప్పారు? పాపం చేయొద్దు. చాలామంది అనుకుంటారు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎన్ని పాపాలు చేసినా పర్లేదు అని కొంత నానుడి ఉంది. ఇలాంటి పల్లెటూరులో కొంతమంది అని చెప్తూ ఉంటారు. కానీ మీరు ఎన్ని పాపాలు చేసినా పర్లేదంటగా, మీ దేవుడు క్షమించేస్తాడంటగా, పాపం తేరగా ఉంది మరి. హల్లెలూయా. అట్లా ఉందా బైబిల్లో? అట్లా లేదు. దేవుడు అంటే నువ్వు పాపం చేయకూడదు, ఏదో చేసావో, ఏదో తెలుసో తెలియకో చేసావు, శాపాలు తెచ్చుకున్నావు, రోగాలు తెచ్చుకున్నావు, పాపాలు తెచ్చుకున్నావు. ఇప్పుడు ప్రభు దగ్గరికి వచ్చావు, ప్రభు నిన్ను క్షమిస్తాడు, నీకు రోగాన్ని తీరుస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆర్థిక పరిస్థితులను బాగు చేస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. అయితే నీవు మరలా పాత రోత జీవితంలోనికి వెళ్ళకూడదు, నువ్వు వెనక్కి వెళ్ళకూడదు, పాపంలోనికి వెళ్ళకూడదు. నువ్వు ఇది మొదలుకొని పాపము చేయొద్దు, పాపం చేయొద్దు. ఆవిడ కొంచెం దూరం వెళ్ళాక, అలాగే బాబు నువ్వెంతకు చెప్పిన తర్వాత చేయకుండా ఎట్టుంటాను, అలాగే బాబు అంది. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళాక అంటది, పాపం చేస్తే ఈయన చూస్తాడా? పాపం చేస్తే వీళ్ళకి మనసు అలా ఉంటుంది, వాళ్ళ మెంటాలిటీ అలా ఉంటుంది. ఏదో దొరికాను కాబట్టి నేను దొంగ, దొరకని వాళ్ళు ఎంతమంది లేరు ఊళ్ళో కదా. దొరికాను కాబట్టి పాపాత్మురాలు అనేసారు, దొరకని వాళ్ళు ఎంతమంది లేరు. పాపం చేస్తే ఏమవుద్దంట? పాపం చేస్తే ఏమవుద్దంట అంటే దేవుడు అంటారు, ఏమంటారు? మరింత కీడు, మరింత కీడు నీకు కలుగకుండునట్లు ఇక మీదట పాపము చేయొద్దు. హల్లెలూయా. ఇట్లాగే ఒకసారి ఒక్క మాట చెప్పి ముగిస్తానే. 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి రోగంతో పడున్నాడు బెతెస్దా కోనేరు దగ్గర. యోహాను సువార్త 5వ అధ్యాయం ఇప్పుడు చదవద్దులేండి, మొదటి నుంచి ఉంటుంది. బెతెస్దా కోనేరు అని ఒకటి ఉంది, అక్కడ పడున్నాడు. ఆడ ఎక్స్పీరియన్స్ ఎంతంటే 38 సంవత్సరాలు రోగం ఎక్స్పీరియన్స్, కాళ్ళు చేతులు పడిపోయినాయి, అక్కడ ఉన్నాడు. ఆ ఊళ్ళో ఒక నానుడు ఉంది. అప్పుడప్పుడు సంవత్సరానికి పండుగ దినాలు వస్తేను అక్కడ ఒక కోనేరు ఉందట, 5 మండపాలు ఉంటాయి. ఆ కోనేటిలోకి దేవదూతలు దిగుతారంట, దేవదూతలు దిగుతారంట. దిగినప్పుడు నీళ్ళు అల్లా ఊగుతాయి. ఊగినప్పుడు ఎవడు ముందు దూకుతాడో వాడు స్వస్థపడతాడు. మరి ఎవడన్నా స్వస్థపడ్డాడో లేదో మనకు తెలియదు. జనాలు మాత్రం చుట్టూరు పడుకుని ఉన్నారు. యేసు ప్రభువారు జీవించిన కాలంలో అక్కడికి వెళ్ళారు. అందరిని చూస్తా అలా వెళ్తున్నారు. ఒకడు దొరికాడు అక్కడ. మహా ఎక్స్పీరియన్స్, మామూలు ఎక్స్పీరియన్స్ కాదు. ఎంత? 38 సంవత్సరాలు. యేసుప్రభు వయసు ఎంత అప్పటికి? 32. యేసుప్రభు పుట్టక ముందు అక్కడ చేరాడు వీడు. కానీ స్వస్థత పొందకుండా అలా పడున్నాడు. యేసుప్రభు వెళ్ళి, ఇప్పుడు అందరూ అరే ఒరే అంటారు కదా, యేసుప్రభు అట్ట అనరు, కుమారుడా అని పిలిచారు. అంటే అని లేచాడు వీడు. ఏ పొగరు మామూలుడు కాదు. స్వస్థపడగోరుచున్నావా అని అడిగారు. యేసుప్రభు ఇంక పైకి కిందకి చూశాడు. ఎందుకు వచ్చారు ఇక్కడికి? 38 సంవత్సరాల నుంచి ఉన్నా ఇక్కడ, స్వస్థత పొందుదామని రాకపోతే ఎందుకు వస్తారు? చూసారు, కొంతమందికి ఎక్స్ట్రాలు ఎక్కువ. ప్రభు ఏమడిగారు? స్వస్థపడగోరుచున్నావా? చెప్పొచ్చుగా, చెప్పడు. హల్లెలూయా. వాడి వయస్సు 30 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు రోగం వచ్చింది వాడికి. అక్కడి నుంచి 38 ఏళ్ళు రోగంతో అక్కడ పడున్నాడు. ఇప్పుడు వాడి వయసు ఎంత? 38 ఏళ్ళ. లెక్కల్లో మీరు బాగా స్ట్రాంగ్. 68 ఏళ్ళకి వచ్చాడు. చూసారా, రోగం వచ్చింది కానీ ఆడి పొగరు తగ్గలాడిది. అప్పుడు ప్రభు అంటారు, పోలే కదా పాపమని, కుమారుడా ఈరోజు నిన్ను స్వస్థపరుస్తున్నాను, లేచి నీ పరుపు ఎత్తుకెళ్ళు అన్నాడు. టక్కుమని లేచాడు, పరుపు పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయాడు. యేసుప్రభు తర్వాత సమాజ మందిరంలో చర్చిలో బోధన చేస్తూ ఉంటే అక్కడికి వచ్చాడు. అప్పటి నుంచి కనపడతలా వీడు, బాగుపడిన కాడి నుంచి కనపడతలా. ఏమైపోయాడా అనుకుంటే చుట్టాలింటికి తిరుగుతున్నాడు. చుట్టాలింటికి అంటే బాగుపడినోడు దేవుని మందిరానికి వెళ్ళి స్తోత్రం చెప్పాలా? చుట్టాలింటికి తిరుగుతున్నాడు. ఒకరోజు వస్తేనే యేసుప్రభు అక్కడ ఉన్నారు. చూసాడు, యేసుప్రభుని చూసి పరుగు పరుగున వెళ్ళిపోయి, బోధకుడా బోధకుడా నేను బోధకుడా అంటే ప్రభు అని తిన్నగా చూసి అన్నారు, మరి ఎక్కువ కీడు నీకు సంభవించకుండానట్లు పాపము చేయొద్దు. హల్లెలూయా. మనిషి పాపం మాంటలా, అదే వచ్చింది జబ్బు ఏంటంటే అది మాంటలా. బాగుపడినప్పుడు మాత్రమే ప్రభు ఇంకెప్పుడు చేయను ప్రభా, చేయను ప్రభా అంటాడు, మళ్ళీ మామూలే. కనుక ఈ రాత్రి నేను ముగిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు మనల్ని బాగు చేయాలని లోకానికి వచ్చారు. కరుణా సంపన్నుడు, సంరక్షకుడు లేకపోవటం చూసి ఆయన సంరక్షకుడిగా లోకానికి వచ్చారు. నీ కష్టాల్లో కన్నీళ్ళలో మోకరించి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగి, మీ అవసరాలు ఉన్నప్పుడు మీ గదిలోనికి వెళ్ళి, వాక్యం చెప్తుంది, గదిలోనికి వెళ్ళి మోకరించి ప్రభు వైపు చేతులెత్తి, ప్రభువా మాకు సహాయం చేయ ప్రభువా అంటే ఆయన సహాయం చేస్తాడు. ఆయన సహాయకుడు, నీకు సహాయం చేయాలని ఆయన ఈ లోకానికి వచ్చారు. అదే క్రిస్మస్. క్రిస్మస్ మానవునికి ఆశీర్వాదాలు తెచ్చింది. క్రిస్మస్ మానవులకి ఈవులు తెచ్చింది. హల్లెలూయా. కొంతమంది ఉంటారు, ఒక రైతట ఒక కుక్కను పెట్టాడట. దేనికి? గడ్డి మావులు ఉంటాయి కదా, గడ్డి ఆవుల మావుల, గడ్డి వాము దగ్గర కుక్కను పెట్టేయండి. ఈ కుక్క ఏం చేస్తుందంటే ఆ గేదె అలగేదే వస్తుంది గేదె తినడానికి, దాన్ని తిన్నవదో, పోనీ ఇది తింటదా? ఇది తిందో. గడ్డి వాము దగ్గర కుక్కను సామెత ఉంటుంది, అది తిందో తిన్నవదు, గడ్డి వేస్ట్ అయిపోతుంది కదా. కొంతమంది అలా ఉంటారు, వాళ్ళు బాగుపడరు, పక్కోని బాగుపడినవరు. వాడు బాగు చేయలేడు, బాగు చేసే యేసు నా దగ్గర రానివ్వరు. అదే వచ్చింది. వాళ్ళు బాగు చేయలేరు, వాళ్ళకి అంత సీన్ లేదు. బాగుపడే యేసు దగ్గరికి వచ్చేవాడిని ఆటంకపరుస్తారు. హల్లెలూయా. కనుక ఈరోజు ప్రభువు నిన్ను పిలుస్తున్నారు, ఆయన సంకల్పము చొప్పున నిన్ను పిలుస్తున్నారు. నా కుమారుడా నా దగ్గరికి వస్తావా? నా కుమార్తె నా దగ్గరికి వస్తావా? నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాను. మనందరము యేసుక్రీస్తుతో జీవించున్నట్లు ఆయన ఈ లోకానికి వచ్చారు. నువ్వు బ్రతకాలి, మంచి బ్రతుకు, మంచి బ్రతుకు, మంచి బ్రతుకు. బతికేమంటే బతికేం కాదు, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా, సంతోషంగా మీరు జీవించాలని ప్రభు ఈ లోకానికి వచ్చారు. అదే క్రిస్మస్. హల్లెలూయా. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.